దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కృంగిపోనివాడును, సుఖములకు పొంగిపోనివాడును, ఆసక్తిని భయక్రోధములను వీడినవాడును అయినట్టి మనుష్యుడు స్థితప్రజ్ఞుడందురు. స్థిరబుద్ధి కలిగిన మనుష్యుని అంతఃకరణమునందు ఏమాత్రము ఉద్వేగస్థితి నెలకొనియుండదు. అతని బుద్ధి పరమాత్మనందే నిశ్చలముగా ఉండును. ఆ స్థితి వల్ల మహాదుర్భరములైన దుఃఖములు కూడా అతని ఏమీ చేయజాలవు. ఇక సామాన్య దుఃఖముల సంగతి సరే సరే. అతి దుస్సహములైన శీతోష్ణములు, వర్షము, ఉరుములు, మెరుపులు మొదలగు వాని వలన ఏర్పడు శారీరక బాధలను, కారణము లేకుండగానే సంభవించు అవమానములు, తిరస్కారములు, నిందలు, ఇవిగాకను ఇంకు పెక్కు మహా దుఃఖములు వచ్చి పైబడినను అతని మనసు యందు ఏమాత్రము ఉద్వేగమును కలిగింప. అదేవిధంగా మహామహా సుఖములు కలిగినప్పటికీ కూడా అతని అంతఃకరణమునందు ఏ కొంచెము కూడా స్పృహను కలిగించవు. స్థిరబుద్ధి కలిగిన యోగి యొక్క అంతఃకరణమునందు, వాక్కునందు ఆసక్తి, భయము, క్రోధము ఏమాత్రము ఉండవు. వీరినే స్థితప్రజ్ఞుడందురు. జై శ్రీమన్నారాయణ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నారాయణ జై జై విఠల.
విఠల విఠల పాండురంగ విఠల.
విఠల విఠల పాండురంగ విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
విఠల విఠల అంజన్న విఠల.
విఠల విఠల అంజన్న విఠల.
వేములవాడ విఠల రాజన్న విఠల.
వేములవాడ విఠల రాజన్న విఠల.
విఠల విఠల రాజన్న విఠల.
విఠల విఠల రాజన్న విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
ధర్మపురి విఠల నృసింహ విఠల.
ధర్మపురి విఠల నృసింహ విఠల.
విఠల విఠల నృసింహ విఠల.
విఠల విఠల నృసింహ విఠల.
శ్రీశైలం విఠల మల్లన్న విఠల.
శ్రీశైలం విఠల మల్లన్న విఠల.
విఠల విఠల మల్లన్న విఠల.
శబరిగిరి విఠల అయ్యప్ప విఠల.
విఠల విఠల అయ్యప్ప విఠల.
విఠల విఠల అయ్యప్ప విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ
పాండురంగ విఠల పండనాథ విఠల.
విస్మయావిష్టः హృష్టరోమా ధనంజయः ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత.
అర్జున ఉవాచ.
పశ్యామి దేవాం సవదేవ దేహే సర్వాం సదా భూత విశేషసంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషిం చ సర్వానురగాం చ దివ్యాన్.
అనేక బాహుధరవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం.
నాంతం న మధ్యం న పునస్తవాదిం
పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా.
కిరీటినం గదినం చక్రహం చ తేజోరాశిం సర్వతో దీప్తిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్షం సమంతాద్ అక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య
పరం నిదానం త్వమవ్యయः శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే.
అనాదిమధ్యాంత
దీర్ఘాయుష్మాన్ భవ. దీర్ఘసుమంగళీ భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. పుత్రపౌత్రాదివృద్ధిరస్తు. ఆచంద్ర.